హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మేము ఈ గ్రూప్ అలాగా వెళ్ళామన్నమాట. మా చెల్లె వాళ్ళు అనమాట వీళ్ళందరూ, మా హస్బెండ్, నేను, భగవంతులు గారు వాళ్ళందరూ కలిపి వెళ్ళామన్నమాట. వాడపల్లి వెళ్ళాము. సో అక్కడ వెళ్ళినప్పుడు వచ్చేసి పువ్వులు కూడా మేము తీసుకున్నామండి. అక్కడ వాడపల్లి అక్కడ మార్కెట్ ఉంటుంది కదండి, వచ్చేటప్పుడు మార్కెట్ ఏంటంటే ఇక్కడ కడియం మార్కెట్ అంటారు కదండి, పూల మార్కెట్, అక్కడ తీసుకున్నాం అనమాట. పూలు అయితే చాలా ఒక రేంజ్లో రేట్లు ఉన్నాయండి, అసలు చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. మల్లె పూలు వచ్చేసి మార్లు అవన్నీ ఎంట్రన్స్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి నార్మల్ చామంతులు, రకరకాల చామంతులు, గులాబీలు, బంతి పూలు ఎక్కువ వచ్చేసి లోపలికి వస్తున్నాయి అనమాట. ఇదంతా పూల మార్కెటే అండి. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. సో ఇంకా పూలు చూస్తే అవుతారు, ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కొనుక్కున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి బంతి పూలు ఒక్కొక్కటి నార్మల్ రేట్ ఉన్నాయి, కానీ చామంతులు చాలా ఎక్కువ రేటు ఉన్నాయన్నమాట. ఇంట్లో నార్మల్ చామంతి వచ్చేసి ఇంకా ఎక్కువ రేటు ఉంది. అందుకే ఫస్ట్ అవి ఎత్తుకుని మళ్ళీ వదిలేసి మళ్ళీ ఇంకో చామంతి తీసుకున్నారనమాట మా అక్క వచ్చేసి. సో ఈ చామంతి వచ్చేసి ఎక్కువ రేటు ఉందన్నమాట కొంచెం. వాటికి వీటికి వచ్చేసి డిఫరెన్స్ ఒక 30 రూపీస్ వరకు ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇంకా గులాబీలు వచ్చేసి అంత నార్మల్గా రేట్లు ఉన్నాయి. అంటే ఇంకా పూలు అంటే చాలా రేట్లు ఉన్నాయన్నమాట. ఎందుకంటే శ్రావణ మాసం ఇంకా శుక్రవారం పూజలు ఉంటాయి కదండి, చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. మేము కూడా వచ్చేసి వరలక్ష్మి వ్రతం కోసమే పువ్వుల కోసం మార్కెట్కి వెళ్ళామండి. లేకపోతే వెళ్ళి మా ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉన్న పూలే సరిపోతాయి. సో ఇంకొచ్చేసి ఆటోలో వెళ్ళిన వాళ్ళందరూ తీసుకున్నారనమాట. వచ్చేసి మేమైతే కేజీ అర కేజీ లెక్కన తీసుకున్నాం. అసలు అర కేజీ కూడా ఇవ్వనన్నారండి. కేజీ తీసుకొని అర కేజీ అర కేజీ చేసుకున్నాం అనమాట ఆ టైంలో. ఇంకా పావు కేజీలు అయితే అసలు ఇవ్వననేసారు. ఇక్కడ వచ్చేసి వరలక్ష్మీదేవి వ్రతం రోజు అనమాట ఇదండి. ఆ మార్నింగ్ తెల్లవారు మేము 3 గంటలు లేసామన్నమాట. ఇంకా ముందు రోజు అన్ని మాల అవన్నీ అల్లితే సరిగ్గా స్నానాలు చేసేవన్నీ ఉండమని చెప్పేసి తెల్లవారి 3 గంటలు లేసినప్పుడే చామంతులు గులాబీలు కలిపి మాల గుచ్చేసాను అనమాట ఇలాగా. సో తల్లి ఫోటోకి వేద్దామని చెప్పేసి. సో మాల మాత్రం బాగా సెట్ అయ్యింది, పువ్వులు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మేము వచ్చేసి పూల మార్కెట్ వచ్చేసి ముందు వారం వెళ్ళామండి. ఆ నెక్స్ట్ వీక్ వరకు ఆ పూలు అనేవి ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. నెక్స్ట్ వీక్ శుక్రవారానికి వచ్చేసి ఆ పూలు బాగా పనికొచ్చాయి. మేము ఆ పూలు తీసుకుని అవి మాల కట్టి తల్లికి వేసాము. ఇక్కడ వచ్చేసి నేను కనకాంబరాలు మాల సరిపోతుందా లేదని చూసాను అనమాట. అవి మొత్తం తల్లి ఫోటోకి అయితే సరిపోయింది, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కలసానికి కనకాంబరాలు కట్టాను అనమాట, కొంచెం ఇంటి దగ్గరే ఉంటే. సో అవి కూడా ఫాస్ట్ ఫాస్ట్ వాళ్ళు పెట్టేశానండి, ఎందుకంటే అవన్నీ మాల కట్టడం అందరికీ తెలిసే ఉంటుంది కదా మ్యాక్సిమం అని చెప్పేసి. ఇంకా varalakshmi pooja ప్రిపరేషన్ అయితే మాలతోనే స్టార్ట్ అయింది. ముందు రోజు కట్టుకోవడం అవన్నీ చేసాం, కానీ ఇంకా మాల కట్టడం అయితే నేను తెల్లవారు లేచే చేసాము. సో అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. యాక్చువల్లీ వీడియో వచ్చేసరికి లేట్ అవుతుందండి, కొంచెం వర్క్ బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే లేట్ అవుతుంది. సో పోస్ట్ చేసేసరికి వరలక్ష్మి వ్రతం అయితే అయి ఉంటుంది, కానీ వారాలు అయితే ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వారాలు చేసుకుంటారు, కొందరు ముందు వారం చేసుకుంటారు, మేము రెండో వారం చేసుకుంటారు అనమాట అమ్మ వాళ్ళు. నేను వచ్చేసి ఇక్కడ varalakshmi pooja అన్నీ హెల్ప్ చేశాను, కానీ ఇక్కడ పూజ జరుపుకోలేదండి. అసలు చేసుకున్నట్టు అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవడం ఎందుకని చెప్పి చేసుకోలేదు.
ఇంకా మా ఇంట్లో అంటే అక్కడ మేము లేము కాబట్టి మేము ఇంకా ప్రజెంట్ ఎక్కడ స్టాండర్డ్ అవ్వలేదు కాబట్టి ఇంకా చేసుకోలేదు. బెంగళూరు నుంచి వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము. సో అందుకని చెప్పి మేము చేసుకోలేదన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ చేస్తుంటే నేను హెల్ప్ చేశాను. మా హస్బెండ్ కూడా బెంగళూరు నుంచి వచ్చారు, కానీ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ వచ్చారనమాట. సో అందువల్ల వచ్చేసి పూజకి కనీసం మధ్యాహ్నమే దండం, కాలుకు దండం పెట్టుకుని అక్షతలు వేసుకున్నాను. ఇంకా అప్పటి వరకు మాకేం అవ్వలేదన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చి పూజ చేసుకుంటే నన్ను హెల్ప్ చేశాను. ఇక్కడ వచ్చి మా మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్లకే స్కిప్ అయిపోయిందండి. ఒక సంవత్సరం వచ్చేసి ఇక్కడ బాబు పుట్టాక ఇక్కడ బే తీసుకువెళ్ళలేదండి. 10 నెలలు అప్పుడే తర్వాత వెళ్ళాను. సో అప్పుడు చేసుకోవడానికి అవ్వలేదు. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ ఇయర్ కూడా అవ్వలేదన్నమాట. ఇంకా పూజ చేసిన చేయకపోయినా హెల్ప్ చేసిన పూజ చేసినట్టు అవుతుందని ఇంకా అన్ని సాయం చేశాను. సో ఇక్కడైతే 3 గంటలు లేచామని చెప్పాము కదండి. మా డాడీ అయితే మా ఆవిడకి తోరణాలు అవన్నీ కడుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆవిడకి తోరణాలు కూడా ఉదయమే కట్టుకున్నాము. ఇంకా అంత తలస్నానాలు చేసేసి స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఎలా అయినా మా బాబు లేచేసరికి పూజ అయిపోవాలని చెప్పి మేము ప్రయత్నించాం, కానీ వాడు మధ్యలోనే లేచి ఇంకా వాడు అల్లరి అల్లరి చేస్తాడనమాట. ఏదైనా వర్క్ ఉంది అంటే మాత్రం ముందుగా లేచేస్తాడు, లేదంటే ఏదైనా సరే మేము లేపిన లేగడు అనమాట. సో వాడు లేచేసరికి 8 o'clock అలా పూజ అయిపోయించేయాలని మేము అనుకుంటే వాడు మధ్యలోనే లేచి అసలు చాలా హంగామా చేసాడు. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా బూర్లు, పులిహోర అండ్ వచ్చేసి ఇంకా పరవాన్నం, పరవాన్నం చేసి పక్కన పెట్టేసామండి. తర్వాత బూర్లు, పులిహోర అవన్నీ రెడీ చేసుకుంటున్నాము ఒక్కొక్కటి. ఇంకా మేము వచ్చేసి ఇది బూర్లు, శనగపప్పు బూర్లు చేసామన్నమాట ఇంకా నైవేద్యం కోసం. ఇక్కడ వచ్చేసి మేము నైటీతోనే అన్ని చేస్తున్నాం కొంతమంది అనుకుంటారనమాట. వాళ్ళకి వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, అంటే మేము తలస్నానం చేసేసి కొత్త ఉతికిన నైటీ వేసుకున్నామండి. పాత నైటీ వేసుకొని జిడ్డుగా ఉండిపోలేదు. ఎందుకంటే వర్క్ చేసినప్పుడు చీరలతో అవన్నీ టైం వేస్ట్ అయిపోతుంది, అంతగా చిరాకు చిరాకుగా ఉంటుంది అనమాట. అసలే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి మేము నైటీ వేసుకుని వర్క్ చేసి అన్ని పక్కన పెట్టేసుకొని ముట్టుకోకుండా తర్వాత వచ్చేసి మేము శారీ కట్టుకుని పూజలోకి అయితే కూర్చున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మేము పులిహోర ఈ పద్ధతిలో చేస్తామండి. ఇంకా మిగతా పులిహోర అనేది చాలా రకాల వెరైటీస్లో చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మేము రైస్ అనేది కొంచెం సాల్ట్ వేసి ఆ రైస్ వండేస్తాం అనమాట. కొంచెం పులకగా ఉన్నప్పుడు వచ్చేసి దించేసుకొని ఆ రైస్ చల్లారి పెడతాం కదండి, అందులోనే పచ్చి కరివేపాకు, పచ్చి అల్లము, పచ్చి మిర్చి ఉంటుంది కదా, అవి కూడా వేసేసి కప్పేస్తాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు, మేము వచ్చేసి ఇలా చేస్తామన్నమాట. ఇది వచ్చేసి కొంచెం రైస్ అనేది కూల్ అవుతుంది అనమాట. అయినప్పుడు అది ఆ వేడికి అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఆ రైస్కి పడతాయి. ఈ టైప్లో ట్రై చేసి ఎవరైనా తెలుసుంటే పర్లేదని, తెలియకపోతే ఎవరైనా ట్రై చేస్తే చేయండి. ఫ్లేవర్స్ అన్ని చాలా బాగుంటాయి. పులిహోర వచ్చేసి ఇది ఒక టైప్ ఆఫ్ పులిహోర ఉంటుంది. ఇంకా మేము పులుపు వచ్చి రెడీ చేసుకున్నాం కదా నార్మల్గా, పులుపు కూడా ఇందులో కలిపేసుకుంటున్నాను అనమాట. రైస్ అయితే చల్లారినప్పుడు కలుపుకోవాలండి పులిహోరగా. ఎప్పుడైనా వేడి రైస్లో కలిపితే ఏమవుతుందంటే అది రైస్ ముక్కు ముక్కలు అయిపోయి ముద్ద అయిపోతుంది అనమాట. ఆ పులుపు కలిపినప్పుడు కూడా కొంచెం నెమ్మదిగా అటు ఇటు అన్నట్టు కలపాలండి, గుచ్చినట్టు కలపకూడదు. అలా కలిపితే పులిహోర అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట.
ఇక్కడ వచ్చేసి మేము నైవేద్యం కోసం పులిహోర రెడీ చేసామండి. ఇంకా పువ్వులు కట్టడం, అలంకారం అవన్నీ వచ్చేసి మార్నింగ్ చేసుకున్నాము. ఇంకా వచ్చి చెప్పాను కదండి, నేనైతే ఇక్కడ పూజ చేసుకోలేదు, ఓన్లీ పూజ కోసం హెల్ప్ చేశారనమాట. మా వారు కూడా ఆఫ్టర్నూన్ దిగారనమాట బస్సు. ఇంకొచ్చేసి దండం పెట్టుకున్నాము ఇంకా అంతే. ఇంకా పెళ్ళైన కొత్తలో మా ఇంటి దగ్గర చేశానండి అంతే. అప్పుడు కూడా ఇంకా ఒక సంవత్సరం చేశాను. తర్వాత అంతా ఇంకా బెంగళూరులోనే చేశాను. బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇంక చేయడానికి అవ్వలేదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేయకూడదని చెప్పి నేను చేయలేదన్నమాట. సో మా ఇంటికి ఎక్కడ వెళ్ళినప్పుడు ఇంకా స్టాండర్డ్ అయినప్పుడు చేద్దామని చెప్పి ఇంక ఇయర్ అయితే ఊరుకున్నాము. సో పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. సో చూస్తున్నాను కదా, నేను కలుపుతున్నాను కదా, అలా అడుగు నుంచి తీసి అలా కలపాలండి. పైనుంచి గుచ్చినట్టు కలిపితే అది ముక్క ముక్కలు అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీరు ఎలా మహాలక్ష్మి అసలు వరమహాలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో వచ్చేసరికి అయితే లేట్ అవుతుంది అనమాట. మేమైతే చాలా బాగా చేసుకున్నాము మా అమ్మ వాళ్ళతో. ఇక్కడ వచ్చేసి వరమహాలక్ష్మికి ఇలా అలంకారం చేసి ఇలా పూజించుకున్నారండి. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళకి కలసం పెట్టుకునే ఆచారం ఉంది. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు అనమాట. కొంతమంది విగ్రహాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. మా అమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు ఆ రూపులో అవన్నీ పెట్టడం ఏమీ చేయలేదు. ఓన్లీ కలసం మాత్రం ప్రతిష్ఠించి చేసుకుంటారనమాట. అదే పద్ధతిలో ఇప్పుడు ఫాలో అయ్యాము. నేనైతే బెంగళూరులో రూపు పెట్టి చేసేదాన్నండి, ఇంక ఇక్కడ ఇవన్నీ చేయలేదన్నమాట. ఇంకా పళ్ళు పలహారాలు అవన్నీ పెట్టి పూజించుకున్నాము. ఇక్కడైతే చెరుకుగడ్డలు, మొక్కజొన్న అవన్నీ పెడుతూ ఉంటారనమాట. ఈ చెరుకుగడ్డలు వచ్చేసి ఇంట్లో పండినవే అండి. ఇంకా అవి కూడా అలా పెట్టేసాము. సో ఇక్కడ వచ్చి తోరణాలు అండి, దేవుని పెట్టుకున్న తోరణాలు కూడా దేవుడి దగ్గర పెట్టి తోరణాలు కట్టుకుంటారనమాట. అది కూడా. సో వచ్చేసి ఇక్కడ కథ కూడా నేనే చదివానండి. చదివేసి ఇంకా పూజ అయితే ముగించుకున్నాము. ఇది చాలా ప్రశాంతంగా అయిపోయింది అనమాట. మా వాడు ఒక పక్క నుంచి ఇలా అల్లరి చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే వాడికి పంచి కట్టాను అనమాట. అది వేసుకున్న సేపు ఏదో మాటలు పెట్టి వేసాను, కానీ తర్వాత అస్సలు ఉండలేదు. సో అవన్నీ తీసేసరికి ఉండలేదు అనమాట. సరే అని చెప్పేసి వాడికి సరే నువ్వు ఆడుకో అని చెప్పేసి వదిలేసి మేము పూజలో అయితే కూర్చున్నాము. సో కథ అయితే చదివేసి ఇంకా హారతి అయితే స్టార్ట్ ఇచ్చేసామండి. ఇంకా వరమహాలక్ష్మి అంటే అసలు మగవాళ్ళ కోసం, భర్తల కోసం మంచి భర్తలు రావాలని, మంచి భర్త ఆయుష్ దీర్ఘాయుష్మంతుడు అవ్వాలని చెప్పేసి చేస్తూ ఉంటారు. అలాగే చాలామంది పెళ్ళైన వాళ్ళు అవని వాళ్ళు కూడా చేస్తూ ఉంటారనమాట. సో అందరికీ వరమహాలక్ష్మి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ మా పూజ అయితే చాలా ప్రశాంతంగా బాగా మేము చేసేసుకున్నాము. అందరూ అలాగే చేసుకున్నారని అనుకుంటున్నానండి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తల్లి హారతి ఇస్తున్నారనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇయర్ వచ్చేసి నేను కూడా సెలబ్రేట్ చేసుకుంటే అది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో వచ్చేసి నాకైతే కామెంట్ రూపంలో తెలుపగలరు. ఇక్కడ వచ్చేసి మనం ఎంత బాగా పూజ చేసినా భర్త దగ్గర ఆశీస్సులు ఆశీర్వాదం తీసుకుంటేనే పూజ అనేది పూర్తవుతుందన్నమాట. సో చాలామంది బయట ఉంటారు, మరి వాళ్ళేమో నాకు తెలియదు, కానీ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట, వరమహాలక్ష్మి పూజ చేసుకుంటే భర్త ఆశీస్సులు పొందిన తర్వాత అది పూర్తవుతుంది అని.
సో ఇక్కడైతే మా మమ్మీ కూడా మా డాడీ ఆశీస్సులు తీసుకున్నారనమాట. నేను వచ్చేసి మా హస్బెండ్ మధ్యాహ్నం వచ్చారనమాట. అప్పుడే నేను ఆశీర్వాదం తీసుకొని అప్పుడైతే మేము తినడం స్టార్ట్ చేసుకున్నాం ఇంకా. సో మా పూజ అయితే ఇంతటితో కంప్లీట్ అయ్యిందండి. మీ పూజ ఎలా చేసుకున్నా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you.